Audio Jungle.
Hello all, welcome to our channel. ఏంటో ఎన్నో ఎన్నో చూపించేస్తాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు ఒక స్పెషల్ ఉంది. అదేంటో వీడియో మధ్యలో చెప్తాను, వింటూ ఉండండి. సో ఈరోజు అయితే నేను చాలా ఐటమ్స్ చేశాను. అవి ఏంటో కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇవైతే నాకు బాగా కావాల్సిన వాళ్ళ గురించి అయితే నేను ఇప్పుడు చేస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు నేను అసలు కష్టమే లేకుండా చాలా సంతోషంగా వండానండి. ఎందుకు అనేది కూడా నేను చెప్తాను. ఫస్ట్ అయితే నేను ఏమేమి వండాను, ఎలా వండాను అనేది మీరైతే ఇప్పుడు చూసేయండి. సో ముందైతే భోజనం చేయడానికి అన్నీ ఇక్కడ రెడీ చేసేసాను. సో ఇంకా రావాల్సిన వాళ్ళైతే రాలేదు. అండ్ ఇక్కడ చూసారా, ఫస్ట్ అయితే గారెలు. బట్ మీ సైడ్ ఏమంటారో నాకు తెలీదు, మీ సైడ్ ఏమంటారో నాకు చెప్పండి. అందరూ ఒకలా పిలవట్లేదు కదా. And mutton curry, ఇది వచ్చేసి రైస్లోకండి. చూసారా ఎంత గ్రేవీగా వండానో. నేను కుకింగ్లో చాలా మంచి ఎక్స్పర్ట్. అండ్ చికెన్ కర్రీ, ఇవి గారెల్లో నంజుకుని తినడానికి అండ్ ఆల్సో రైస్లో కూడా, బిర్యానీలోకి. చూసారా చాలా గ్రేవీ మంచి యమ్మీగా ఉండింది. అండ్ పీతల కర్రీ. సో చూసినట్టయితే మీకు చూడగానే అర్థమైపోతుంది ఎలా ఉంటుంది అనేసి. సో వీటిలోకి నంచుకొని తినడానికి ఆనియన్స్, అలాగే అందులో వేసుకోవడానికి లెమన్స్. ఇదన్నమాట ఈరోజు ఫుడ్. ఎలా అనిపించిందండి మీకు? అండ్ ఇదే కాదండి, ఇక్కడ మనకి పికిల్స్ కూడా ఉన్నాయి. సో చాలామందికి నా వీడియోస్ ముందు నుంచి చూస్తున్నట్టయితే తెలుస్తుంది మా ఇంట్లో ఎన్ని పికిల్స్ ఉంటాయని. సో చూసారా, ఇది మాగాయ్, ఇది ఆవకాయ, బ్లాక్ కలర్లో ఉన్నదైతే కరివేపాకు పచ్చడండి. సో డిన్నర్ అయితే, సారీ లంచ్ అయితే రెడీ అయిపోయింది డైనింగ్ టేబుల్ మీద. ఆగండి ఆగండి, అసలు ఐటెం చూపిస్తా. ఇదైతే mixed biryani, prawns, chicken, mutton అన్ని కలిపి చేసింది. సో చూస్తున్నట్టయితే తెలుస్తుందని అనుకుంటున్నా. చూసారు ఎంత బాగా వచ్చిందో. అండ్ ఆల్సో టేస్ట్ కూడా బాగా కుదిరింది. చాలామంది చూసేస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ do subscribe అండి. అలాగే వంట చేసిన తర్వాత మొత్తం సామాను అన్నీ కడిగేసుకున్నా. మీకు తెలుసుగా, 1-2 వంటలు వండితేనే హడావిడి అయిపోతుంది కిచెను. ఇంకిన్ని వంటలంటే నార్మల్గా లేదు. సో వాళ్ళు రాకముందే నేను అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నా.
ఇది వచ్చేసి పప్పు ఈవినింగ్ టిఫిన్కి అనమాట. సో ఇదండి ఈరోజు నా లంచ్ అయితే. మా వాళ్ళ కోసం నేను వండింది. ఎవరు ఏంటి అనేది నేను చెప్పలేను. సో సరే, అవడానికైతే నా పుట్టింటి వాళ్ళే. సో మీరు ఈ వీడియో నచ్చినట్టయితే, నా వంటలు నచ్చినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి. గంట సింబల్ని కూడా ఒక్కసారి గట్టిగా అలా కొట్టండి. ఓకేనా? బాయ్. ఎలా ఉందో కామెంట్ చేయండి.